ఏంటబ్బా చీకట్లో ఎక్కడికో వెళ్తున్నారు, పొలాలలో తిరుగుతున్నారు అనుకుంటున్నారా? అందరికీ హాయ్, నేను మీ EstherThomas. ఫస్ట్ టైం మన వీడియో చూస్తుంటే ఒక చిన్న లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఉపయోగపడుతుందండి. ఈడేం లేదండి, ఈడేం పెద్దగా ఏందంటే నేను మా ఆయన బయటకు వచ్చినాము. ఇది జొన్న చేలు ఏం చేలు అది మీకు కన్ఫ్యూజ్ అవుతుంది కదా. ఇది వచ్చేసి జొన్న చేలు లాంటిదే కానీ జొన్న చేను కాదండి. నేను మా హస్బెండ్ ఇద్దరం కలిసి జొన్న చేనులోకి ఇంకొకటి వరి చేనులోకి కొంచెం లొకేషన్ చూడ్డానికి వచ్చినాం అనమాట. అంటే చాలా రోజులైంది ఎప్పుడు ఇంట్లో ఇంట్లో ఉండి ఉండి ఉండి, అందుకే బయటకు వచ్చేసినాం మేమిద్దరము. ఇక్కడ తెంపుతున్నా కదా ఈ పువ్వు, ఈ పువ్వు కాయలు చాలా మంచిదండి. ఈ నేను మళ్ళీ చెప్తానులే ఇది ఎందుకు మంచిదో. ఎవరైనా మీకు తెలిసింటే, ఈ ఫ్లవర్ మీకు తెలిసింటే కామెంట్ పెట్టండి. నాకైతే ఈ చెట్టు గురించి, ఈ చెట్టు కాయల గురించి చాలా ఉపయోగాలు ఉన్నాయి, నాకైతే తెలుసు. ఇంకా విషయం ఏంటంటే పొద్దు ఊకుతుంది, చాలా చీకటి అయింది. మేమైతే ఇంకా ఇంటికి వెళ్తున్నాము. ఎందుకు వచ్చినారు ఇక్కడికి అంటారా? రీల్స్ చేసుకోవడానికి అండి. రీల్స్ చేసుకోవడానికి కొంచెం మైండ్ రిలీఫ్ అవుతుంది నాకు. అంటే బయట లొకేషన్ తిరిగి కొంచెం చేలల్లో అక్కడిక్కడ పచ్చ పచ్చగా చూస్తూ ఉంటే, అంటే మన చూపు, అంటే మనం చూస్తాం కదా లొకేషన్ బాగా పచ్చగా ఉంటుంది. ఆ గ్రీన్ లొకేషన్ చూస్తే మైండ్ రిలీఫ్ అవుతుందండి. ఇది విషయం. ఏంటో ఈ పిచ్చిది అనుకుంటాడు మా హస్బెండ్ ఒక్కొక్కసారి. నిజంగా అంటే నిజంగా అండి. ఇప్పుడు ఒక షార్ట్ తీస్తున్నా ఇన్స్టాలో పెట్టనీకని, ఏందో ఈ పిచ్చిది అనుకుంటాడు మా ఆయన. ఈ వీడియో చూసి నేను చాలా నవ్వుకున్నానండి. ఎందుకంటే స్లో మోషన్ రావాలా, అది నాకు చెప్పడానికి రావట్లేదు. అక్కడ చూడండి ఒక రౌండ్ తిరిగేసి మళ్ళీ వస్తాను. ఏం వేయాలో ఏంటి వేయాలో ఎలా ఇవ్వాలో అస్సలు అర్థం కావట్లేదు. ఏందో పిచ్చి పిచ్చిగా ఇస్తున్నాం. మా ఆయన దానికి అంతా ఎంకరేజ్ చేసుకుంటా ఎంకరేజ్ చేసుకుంటూ వచ్చంటాడు. నేనేం చేసినా చూసా ఉంటాడు చూసా ఉంటాడు. ఏందోలే ఈ పిచ్చిది ఏంటో చేస్తుంటుంది అనుకుంటుంటాడు. కానీ చేలల్లో బాగుంది లొకేషన్ బాగుంది అనేసి స్లో మోషన్లో ఒక వీడియో పెడదామనేసి ఒక రౌండ్ తిరిగినాను అనమాట.
అతిశయమే అచ్చెరువైనా నీవే నా అతిశయం.
బాగుంది ఆడ లొకేషన్ బాగుంది. ఏమంటే మళ్ళా చేలన్నీ తీసేసి బిల్డింగ్లు కడుతున్నారు. అంటే ఇది నంద్యాల పక్కన చేలు ఉంటాయి, నంద్యాల టౌన్ ఏరియాలో చుట్టుపక్కల చేలు ఉంటాయి. అక్కడ లొకేషన్ అండి ఇది. ఆల్రెడీ టౌన్లో నంద్యాలలో ఉన్న వాళ్ళకి లొకేషన్ అర్థమైపోతుంది ఎక్కడో. ఇది చూడు, అబ్బా బాగున్నావులే.
ఆ బాగుంది.